నమస్తే సార్.
నమస్తే.
బొప్పాయి చెట్టు కాయలు ఎన్ని ఉంటాయండి సార్? ఈ లెక్కేయండి.
బొప్పాయి చెట్టు ఇది దాదాపు సంవత్సరం పది నెలలు దాటి ఉంటుంది దీని వయసు. ఇది కాయలు కాయడం మొదలుపెట్టింది. సుమారు ఐదు వందల కాయ ఉంటుంది,
ఏం ఐదు వందల కాయ సార్?
అంతే ఉంటుంది. ఇలాంటి తోట వేసిన వాళ్ళకి కానీ ఇవి కాస్తే ఏ రూపాయి పెట్టుబడి లేదు. బొప్పాయి చెట్లకి పెట్టుబడి అవసరం లేదు.
ఏమంటే వెయ్యి కాయ ఉంటుందండి.
మనకి తినేదానికి ఒక్క చెట్టు ఉంటే ఒక కుటుంబానికి రోజు రెండు కాయలు వస్తాయి. మూడు నెలల పాటు రోజు రెండు నెలలు మూడు రోజు రెండు కాయలు తినొచ్చు. ఇంకా పోయే కొందికి ఇంకా ఇంకా ఒక మూర పైన కాసుద్ది. మళ్ళీ పైన పైకి పోయే కొందికి సన్నగా అయిపోయి చిన్న చిన్న గోలికాయలంత నిమ్మకాయలంత కాయలు అయిపోతాయి. అవి తినబుద్ధి కాదు. ఇది మాత్రం బ్రహ్మాండమైన పంట, ఆరోగ్యానికి మంచిది, గ్యాస్ ట్రబుల్కి మంచిది. మరి మనం కొనాలంటే మరి కెమికల్స్ వేసి మందులు స్ప్రే చేసి తెగుళ్ళు రాకుండా అవన్నీ మనకు ఆరోగ్యానికి హానికరం. ఇప్పుడు ఎక్కడ చూసినా డాక్టర్లు ఆర్గానిక్గా పండించుకోండి, తినండి అని చెప్తున్నారు. మరి ఇరవై సంవత్సరాల నుంచి మేము బొప్పాసికాయ ఒక చెట్టు అయిపోతే ఇంకొక చెట్టు, ఒక చెట్టు అయిపోతే ఇంకో చెట్టు, ఎక్కడో చోట మన పొలంలో తిన్నప్పుడు ఆ గింజలు చల్లితే చాలు, ఆ గింజలే కాస్తుంటాయి. మనకి ఎప్పుడు బొప్పాసికాయలు రోజు రెండు కాయలు మనకు తినలేకపోతే చుట్టుపక్కల వాళ్ళకు ఇస్తూ ఉంటాం. కాబట్టి ఆరోగ్యానికి మంచిది. ఈ జ్వరాలు వచ్చినప్పుడు అయితే ప్లేట్లెట్స్ పడిపోయిన వాళ్ళందరూ వచ్చి బొప్పాసికాయలు అడగడమే. ప్లేట్లెట్స్ పడిపోయిన వాళ్ళకి ఈ కాయలు బాగా పనిచేస్తాయని డాక్టర్లు చెప్తారట. అందుకని ఇవి ప్రతి ఇంట్లోనూ పండించుకోవచ్చు. ఇంటి చుట్టూ కొద్దిపాటి స్థలం ఉన్న మనిషి నిలబడుకునే అంత స్థలం ఉంటే బొప్పాయి చెట్టు పెరిగిపోయింది. దాని ఆయుష్ కూడా ఎంత, సంవత్సరంన్నర రెండేళ్ళ లోపే అది కాసి దాని ఆయుష్ అయిపోయింది. మళ్ళీ నరికేయచ్చు, అది పడిపోయింది, అది పెద్ద ప్రమాదం ఉండదు. అదా ఏమి కాయలు కాసిందో చూడండి, చూడబుద్ధి అవుతుంది కాయలు చూస్తుంటే. మన పిల్లలన్నా మనకు ఆదుకుంటారు ఆదుకోరా, కానీ ఈ కాయ చెట్లు పెంచితే మాత్రం మన కాయలు బ్రహ్మాండంగా ఇచ్చింది. ఈ మొదలు కాయలు రంగు వస్తూ ఉంటాయి. రంగు వచ్చినప్పుడు మనం కోసి ఒక రోజు ఇంట్లో పెడితే తర్వాత పొట్టు చెక్కుని తింటే బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ కాయ అయిపోతే మళ్ళీ ఈ కాయ, ఈ కాయ అయిపోతే ఈ కాయ, ఈ కాయ అయిపోతే ఈ కాయ, అట్లా తేరుకుంటూ పోతాయి. రంగు వచ్చి పలకొచ్చి కాస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇది ఇంత మంచిది ఈ కాయలు బొప్పాయిలు. గ్యాస్ ట్రబుల్కు అసలు ఇది పెట్టిన పేరు. కడుపులో నొప్పి ఉన్నా, గ్యాస్ ట్రబుల్ ఉన్నా, మరి మలబద్ధకం ఉన్నా ఈ కాయలు అంత బాగుంటాయి.
కే ఒక కాయ కోస్తున్నారా?
ఇక చూడండి రంగు వచ్చేసింది కాయ.
ఒక కాయ కేజీ ఉంటుంది అనుకోండి సార్.
కేజీకి పైన ఉంటుంది ఈ కాయ.
కేజీ పైన ఉంటుందా?
కేజీ యాభై రూపాయలు అమ్ముతున్నారు కొట్లలో, సిటీల్లో. అయితే అవి స్ప్రే చేసిన కాయలు, కార్బెట్ వేసి ఒకేసారి రంగు వచ్చింది.
ఏం మందులు ఏం కొట్టలేదు.
దీనికి ఏం మందులు ఉండవు. కేజీ ఉంటుంది. ఎంత రంగు వచ్చిందో చూడు కాయ ఎంత బాగుంది, చూడముచ్చటగా తినముచ్చటగా ఉంది, తినబుద్ధి అయింది. కాబట్టి రెండు రోజులకు రెండు కాయలు, రెండు రోజులకు రెండు కాయలు, రోజు ఒక కాయ దారి దాదాపు.
తెగుతుంది. రోజు రెండు కాయలు కూడా వస్తాయి.
ఏం ఐదు వందల కాయ సార్ అసలు వెయ్యి కాయ పైనే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
ఉంటుంది ఉంటుంది మనం చెప్పాలి.
ఆ, ఒక పక్కనే ఉంటుంది ఐదు వందల కాయ.
కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంటి పరిసరాల్లో మనకు డబ్బులు ఉండొచ్చు, ఆ ఎవడు పండిస్తాడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి కొనుక్కొని తింటాను అనొచ్చు. కానీ ఆపిల్ కాయలు కూడా రంగులు వేసి రంగు నీళ్ళలో ముంచుతారని అంటారు. అవి మనకు వచ్చేళ్ళకి ఆరు నెలలు పట్టుద్ది, అవి కూడా అంత తీపి ఉండట్లేదు. మరి అన్నీ కలుషితం అయిపోయినాయి, మందులు కొట్టిన కాయలే మనకు పండ్లు దొరుకుతున్నాయి. అరటి పళ్ళు అయినా అంతే. కాబట్టి మన దగ్గర సుమారు పది రకాల పండ్లు, సపోటా, ఆపిలు, మరి సపోటా ఉంది మనకు, మామిడి పళ్ళు ఉంది, మరి ఇది గంగరేగు పళ్ళు ఉన్నాయి, మరి జామ పళ్ళు ఉన్నాయి, మరి బొప్పాయి ఉన్నాయి. ఈ విధంగా ఏడెనిమిది రకాల పళ్ళు మనకి మన ఇంటి చుట్టూ ఎప్పుడు ఏ సీజన్లో ఆ సీజన్లో సీతాఫలం పళ్ళు ఉన్నాయి. ఏదో ఒకటి కాస్తూ ఉంటాయి, తింటూ ఉంటాం, మనం ఆరోగ్యంగా ఉండం వీటి వల్ల. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి చుట్టూ ఈ రెండు మూడు రకాల పళ్ళ చెట్లు పెంచుకోవాల్సిందిగా తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. తర్వాత ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. రైట్.